Nellore జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ బాల్య వివాహాల నియంత్రణపై పొదుపు సిబ్బందితో అవగాహన సమావేశం నిర్వహించారు. బాల్య వివాహాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని, చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిసిన వెంటనే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి సమాచారం అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో A P O Ravishankar Reddy, anganwadi supervisor Padmavathi, I C P S P O Samatha తదితరులు పాల్గొన్నారు.
ఐసిడిఎస్ నుంచి నెల్లూరు పిఓ గారైన సమతా గారు వచ్చి బాల్య వివాహాల మీద ఒక చిన్న మీటింగ్ అయితే పెట్టుకున్నారు. పొదుపు మహిళలు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. ఆడపిల్లలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత మగపిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన దాకా కూడా వివాహాలు చేయకూడదని, అట్లా చేసినట్లయితే వన్ జీరో నైన్ ఎయిట్కి కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా అయితే వచ్చి యాక్షన్ అయితే తీసుకుంటారని, దాన్ని నిలుపుదల అయితే చేస్తారని అందరికి కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి మన సంగం మండలంలో ఎవరికైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లయితే దాన్ని నిరోధించడానికి వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసిన యెడల వాళ్ళు ఇమీడియట్గా అయితే వచ్చి దాన్ని నిరోధించగలరని అందరికి కూడా తెలియపరచుకుంటున్నాను. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.